ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే Vehicle Insurance. Vehicle Insurance ఏ విధంగా తీసుకోవాలి, ఎన్ని రకాలుగా ఉంటుంది. ప్రతి వాహనదారుడు అంటే టూ వీలర్ అవ్వచ్చు, ఫోర్ వీలర్ అవ్వచ్చు, ఆటో అవ్వచ్చు, ఏదైనా సరే ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు third party insurance, comprehensive insurance అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఈ రెండింటి మధ్య తేడా తెలుసుకుందాం. అంటే కొంతమంది Third Party Insurance తీసుకుంటారు, కొంతమంది కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ తీసుకుంటారు. అయితే ఇది ఏ విధంగా వర్క్ చేస్తుంది అనేది మనము ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా Third Party Insurance ఇదేంటంటే ప్రతి వెహికల్కి మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారము ఈ Third Party Insurance అనేది తప్పనిసరిగా ఉండాలి అనేది గవర్నమెంట్ చెప్తుంది అనమాట. అంటే మనము తప్పనిసరిగా Third Party Insurance అనేది తీసుకోవాలి. అయితే ఈ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్లో ఏం కవర్ అవుతాయి అనేది మనం తెలుసుకుందాం. ఒకవేళ Third Party Insurance ఉన్న వెహికల్ ఏదైతే ఉందో అది ఇతరులకు ఎవరికైనా డ్యామేజ్ అంటే ఎవరికైనా యాక్సిడెంట్ చేసేది అనుకోండి, వాళ్ళకి ఏదైనా దెబ్బలు తగిలినా లేకపోతే చనిపోయినా అప్పుడు వాళ్ళకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడానికి ఈ Third Party Insurance అనేది ఉపయోగపడుతుంది, అంటే కాంపెన్సేషన్ పరంగా. అలాగే ఇప్పుడు ఒక ఉదాహరణ చూద్దాం. ఎవరైనా ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు, ఎవరో ఒక డ్రైవర్ థర్డ్ పార్టీ ఉన్న వెహికల్ డ్రైవర్ ఎవరైతే అతన్ని గుద్దేశాడు. అప్పుడు ఏం జరిగింది, అతనికి దెబ్బలు తగిలాయి కాబట్టి అతనికి ఈ Third Party Insurance ద్వారా ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు Third Party Insurance vehicle వెళ్తూ వెళ్తూ ఒక స్తంభాన్ని దేన్ని గుద్దేసింది అనుకోండి, అప్పుడు వెహికల్ డ్యామేజ్ అయింది అనుకోండి, ఈ Third Party Insurance అనేది వర్తించదు. అంటే ఇప్పుడు ఓన్ వెహికల్ డ్యామేజ్ అనేది థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్లో వర్తించదు, అది మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఆ డ్రైవర్కి దెబ్బ తగిలినా అంటే ఇప్పుడు ఎవరైతే Third Party Insurance ఉందో ఆ వెహికల్ ఓనర్కి దెబ్బలు తగిలినా కూడా ఈ Third Party Insurance అనేది వర్తించదు. అలాగే హిట్ అండ్ రన్లో కూడా ఏదైనా ఉందో అది వర్తించదు. ఏదైనా డ్యామేజ్ అంటే ఈ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్కి ఆపోజిట్ వెహికల్ వాడు ఎంతవరకు క్లెయిమ్ చేసుకోవచ్చు అనుకుంటే డ్యామేజ్ ప్రకారము 70.5 lakhs అంటే హైయెస్ట్గా 7,50,000 వరకు క్లెయిమ్ చేయొచ్చు. అలాగే అందులో ఎవరికి దెబ్బలు తగిలినా చనిపోయినా కూడా దానికి లిమిట్ ఉండదు, ఎంతవరకైనా క్లెయిమ్ చేసుకోవడానికి ఆ రికార్డ్స్ని బట్టి ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ కోసం చూద్దాం. ఈ కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అనేది మనకి గవర్నమెంట్ అనేది తప్పనిసరి చేయలేదు. కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అనేది ఓన్ ఇంట్రెస్ట్ ప్రకారం మనము చేసుకోవచ్చు. దీని కవరేజ్ ఎలా ఉంటుందంటే కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అంటే ఏంటంటే first of all third party insurance అంటే థర్డ్ పర్సన్ అనమాట. థర్డ్ అంటే అవతల వారికి జరిగే యాక్సిడెంట్ వలన నష్టం ఇస్తుంది అనమాట Third Party Insurance. కాంప్రహెన్సివ్ అంటే ఏంటంటే మూడు కవర్ అవుతాయి, అంటే మీరు, మీ వెహికల్, అవతల వ్యక్తి. అవతల వ్యక్తి అంటే థర్డ్ పార్టీ, అంటే ముగ్గురు కూడా ఈ థర్డ్ పార్టీ కాంప్రహెన్సివ్లో కవర్ అవుతారు. ఎవరు? మీరు కవర్ అవుతారు. అంటే మీకు ఏమైనా డ్రైవర్గా దెబ్బలు తగిలితే ఆ డ్రైవర్కి, అలాగే ఆ వాహనం డ్యామేజ్ అయితే వాహనానికి, అలాగే అవతల వ్యక్తి ఎవరైతే ఉన్నారో అవతల వ్యక్తికి కూడా కవర్ అవుతుంది ఈ కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అనేది. కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అనేది ఎలా ఉంటుందంటే ఒక యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, ఆపోజిట్ పర్సన్ కూడా క్లెయిమ్కి అప్లై అవుతుంది. అదే సమయంలో మీ యొక్క వెహికల్ కూడా డ్యామేజ్ కావచ్చు, చేసుకోవచ్చు. అలాగే మీరు కూడా ఏమైనా దెబ్బలు తగిలితే క్లెయిమ్ చేసుకోవచ్చు. ఈ థర్డ్ పార్టీ, ఈ కాంప్రహెన్సివ్ అనే డిఫరెన్స్ ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే, కొన్ని సందర్భాల్లో మనము థర్డ్ పార్టీ గురించి కాంప్రహెన్సివ్ గురించి తెలియక ఏదో ఒకటి తీసుకుంటాం. అలాంటప్పుడు కూడా మనము జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు మీకు కొత్త వెహికల్ ఉందనుకోండి, కొత్త వెహికల్కి ఏంటి, కొన్ని సందర్భాల్లో పార్కింగ్ చేసినప్పుడు కూడా డ్యామేజ్ అవుతుంది. అలాంటప్పుడు కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ ఉంటే మాత్రమే మనము క్లెయిమ్ చేసుకోవడానికి అవుతుంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంటే క్లెయిమ్ చేసుకోవడానికి అవ్వదు. అందుకోసమనే ఈ వీడియోలో కాంప్రహెన్సివ్, థర్డ్ పార్టీ అనేది డిఫరెన్స్ మనము చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ మధ్యన మనకి గవర్నమెంట్ ఏం చెప్తుందంటే, షోరూమ్ నుంచి వచ్చిన కొత్త వెహికల్స్కి 5 ఇయర్స్ ఇన్సూరెన్స్ అనేది కొంతమంది తీసుకుంటున్నారు. ఆ 5 ఇయర్స్ ఇన్సూరెన్స్లో మనం ఏం జరుగుతుందంటే, ఫస్ట్ ఇయర్ మాత్రమే కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్గా ఉంటుంది. సెకండ్ ఇయర్ నుంచి కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్కి అది కన్వర్ట్ అయిపోతుంది. కాబట్టి ఎవరైనా మీరు తీసుకునేటప్పుడు, ఇన్సూరెన్స్ తీసుకున్నప్పుడు 1కి 2 సార్లు కూడా ఇన్సూరెన్స్ డాక్యుమెంట్ను మీరు పరిశీలించండి. ఎందుకంటే ఫస్ట్ ఇయర్ నుంచి, ఫస్ట్ ఇయర్ కొత్త బండి కదా, కొత్త బండికి ఫస్ట్ ఇయర్ మాత్రమే కాంప్రహెన్సివ్ వెహికల్ డ్యామేజ్ వరకు ఉంటుంది. సెకండ్ ఇయర్కి ఒకవేళ ఓన్ వెహికల్ డ్యామేజ్ పార్కింగ్ చేయొచ్చు, లేదా ఎవరొచ్చి గుద్దివచ్చు పార్కింగ్లో, లేదంటే మీరు గుద్ది పడిపోయినా, లేదంటే ఇలాగ ఏది జరిగినా కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అనేది వర్తించదు. కాబట్టి మీరు సెకండ్ ఇయర్ నుంచి మీరు చక్కగా ఆ డాక్యుమెంట్ని పరిశీలించాలి. ఖచ్చితంగా పరిశీలిస్తేనే సెకండ్ ఇయర్ నుంచి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉందా లేకపోతే కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ ఉందా అనేది మనం తీసుకోవాలి. ఒకవేళ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్గా ఉంటే మళ్ళీ దాని మీద మనము కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ కింద మనం కన్వర్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అప్పుడు మీరు ఏదైనా ఇన్సూరెన్స్ కంపెనీ ఏజెంట్ని కానీ లేదా ఇన్సూరెన్స్ కంపెనీని కానీ మీరు కలిస్తే దాన్ని ఎలా చేయొచ్చు అనేది మన వాళ్ళు చెప్తారనమాట. అంటే దీన్ని బట్టి మనకి ఏంటర్థమైంది, ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా వెహికల్కి ఉండాలి. మనకు వెహికల్ డ్యామేజ్కి ఖచ్చితంగా కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ ఉండాలి. మీ వెహికల్ పాతది, తక్కువ వాల్యూ, ఒక 10 సంవత్సరాలు అయిపోయింది అనుకోండి, అంటే ఒక 15 సంవత్సరాల వరకు వెహికల్ తాలూకా వాల్యూ ఉంటుంది. కాబట్టి ఒక 15 సంవత్సరాలు, 10 సంవత్సరాల వరకు మీరు 10 సంవత్సరాలు అయిపోయింది అనుకోండి, పర్లేదు ఓన్ డ్యామేజ్ అయినా పర్లేదు అనుకున్నప్పుడు మీరు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ తీసుకోండి. ఖచ్చితంగా ఓన్ డ్యామేజ్ అంటే డ్రైవర్ కూడా ఇన్సూరెన్స్ అవసరము, ఏదైనా దెబ్బలు తగిలినా అవసరం అనుకునేటప్పుడు కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అనేది తప్పనిసరిగా మీరు తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఈ ఇన్సూరెన్స్ పైన అవగాహన కలిగి ఉండాలి. మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి అవేర్నెస్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.